శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు గురించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలని ఈరోజు మనం డిస్కషన్ చేద్దాం. శ్రీకృష్ణ కమిటీ ఎందుకోసం ఏర్పాటయ్యింది, ఎవరి అధ్యక్షతన ఏర్పాటయ్యింది, శ్రీకృష్ణ కమిటీలో మెంబర్స్ ఎవరు, శ్రీకృష్ణ కమిటీ నియామకం తర్వాత వెచ్చించినటువంటి నిధులెన్ని, అలాగే ఆ కమిటీలో సభ్యులు ఎంతమంది ఉన్నారు, వారి పేర్లేంది, సో ఈ కమిటీ ఏం నివేదిక ఇచ్చింది, కమిటీ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కొనసాగింది అనేటువంటి విషయాలపైన కొన్నిటిపైన అవగాహన ఏర్పరచుకోండి. శ్రీకృష్ణ కమిటీని 2010 జనవరి 5న అప్పటి కేంద్ర హోంశాఖ మంత్రి చిదంబరం గారు ఉంటారు. ఆయన ఢిల్లీలో సమావేశం ఏర్పాటు చేస్తారు. తెలంగాణ వాళ్ళని అలాగే ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ఎమ్మెల్యేలందరినీ పిలిచి ఒక మీటింగ్ పెడతాడు. ఈ మీటింగ్ ఎందుకోసం పెడతాడంటే తెలంగాణ పైన నిర్ణయం తీసుకోవడానికి, వారి అభిప్రాయాలు తెలుసుకోవడానికి ఈ మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తాడు. సో అప్పుడు తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పాల్గొన్న వారందరూ ప్రత్యేక తెలంగాణ కావాలని వారి యొక్క వాదాన్ని వినిపిస్తే, ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ఎమ్మెల్యేలందరూ మాకు ఉమ్మడి సమైక్య ఆంధ్ర మాత్రమే కావాలి, ప్రత్యేక తెలంగాణకు మేమంతా వ్యతిరేకమని చెప్పేసి వారి వారి అభిప్రాయాలు తెలియజేస్తారు. సో ఈ చర్చల ముగిసిన అనంతరము చిదంబరం గారు శ్రీకృష్ణ కమిటీని వేస్తారు. శ్రీకృష్ణ కమిటీ 2010 ఫిబ్రవరి 3 నుంచి 2010 డిసెంబర్ 30 వరకు తన నివేదికలో ఉన్నటువంటి సారాంశాన్ని ప్రభుత్వానికి అందజేస్తుంది. అంటే ఇక్కడ మనము గుర్తుంచుకోవాల్సింది కమిటీ వేసిన డేటు, కమిటీ ఎప్పుడు నివేదిక అందించింది. సో కమిటీ వేసిన డేట్ వచ్చేసి ఫిబ్రవరి 3, అలాగే కమిటీ నివేదిక ఇచ్చిన డేట్ వచ్చేసి December 30. So same year 2010 February 3 2010 December 30. So ఈ డేట్స్ ఇంపార్టెంట్ మనకు. సో ఈ కమిటీ విచారణ చేయడానికి, కమిటీ నివేదిక ఇచ్చేయడానికి టోటల్గా ఖర్చు అయిన అమౌంట్ ఎంతంటే 22.5 కోట్లు. సో ఈ మొత్తం అమౌంట్ని కేంద్ర ప్రభుత్వము 20 కోట్లు భరిస్తుంది, అలాగే రాష్ట్ర ప్రభుత్వము 2,50,00,000. సో మొత్తం 22.5 కోట్ల వ్యయం ఖర్చు అవుతుంది శ్రీకృష్ణ కమిటీ నివేదిక వచ్చేంత వరకు. సో ఈ అమౌంట్ కూడా అడుగుతాడు, ఒకసారి గుర్తుంచుకోవాలి, కేంద్ర ప్రభుత్వం ఎంత పెట్టింది, రాష్ట్ర ప్రభుత్వం ఎంత పెట్టిందని. సో కాకపోతే ఈ కమిటీలో మెంబర్స్ ఎవరెవరు ఉంటారంటే నలుగురు మెంబర్స్ ఉంటారు. సో ఆ మెంబర్స్ వచ్చేసి ఒక ఆయన రణవీర్ సింగ్. సో రణవీర్ సింగ్ అనేట ఆయన లాయర్గా పనిచేస్తూ ఉంటాడు. సో ఆయన వచ్చేసి రవీందర్. సో రవీందర్ కౌర్ అనేట ఆయన ఐఐటిలో ప్రొఫెసర్గా వర్క్ చేస్తూ ఉంటాడు. సో ఈయన సెకండ్ మెంబర్. థర్డ్ మెంబర్ వచ్చేసి అబుల్ సాలెహా షరీఫ్. అబుల్ సాలెహా షరీఫ్ అనేట ఆయన. ఫోర్త్ మెంబర్ వచ్చేసి వినోద్ కుమార్ దుగ్గల్. సో ఈ వినోద్ కుమార్ దుగ్గల్ వల్లనే ఈ రిపోర్ట్లో తప్పుల తడక ఇవ్వడం జరిగింది. అంటే ఈయన ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వారితో కుమ్మక్కయ్యి తప్పుడు రిపోర్ట్ ఇస్తాడు. ఇందులో ఈ శ్రీకృష్ణ కమిటీ ముఖ్యంగా ఆరు అంశాలను ప్రాతిపదిక చేసుకొని వాళ్ళ నివేదిక ఇస్తారు. సో ఇందులో ఒక పాయింట్ గుర్తుంచుకోవాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ 6 అంశాలలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ రావచ్చు. సో 6 చాలామంది గుర్తుంచుకోవడానికి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. షార్ట్ టైం ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, లాంగ్ లైన్ నుంచి కోచింగ్ తీసుకున్న వాళ్ళు, చాలా లాంగ్ పీరియడ్ నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. సో ఈ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి చదువుతున్న వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో ఈ 6 పాయింట్లని 3 భాగాలు 4 భాగాలుగా విభజించుకోవాలి. సో ఒకటోటి ఆరవది, ఒకటోది ఆరవది రెండు కలిపి ఒకే విధంగా ఉంటుంది. సమైక్య ఆంధ్రకు సంబంధించినటువంటి పాయింట్స్ ఉంటాయి. అలాగే రెండవది నాలుగవది ఈ రెండు కలిపి యూనియన్ టెరిటరీ.
ఇక మూడవది వచ్చేసి రాయల తెలంగాణ. ఐదవది వచ్చేసి ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ 10 జిల్లాలతో కొని హైదరాబాద్ రాజధానిగా ఏర్పాటు చేయాలని. సో ఒకటో దాంట్లో ఏముంటుందంటే, ఒకటో అంశంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని కొనసాగించాలి, అలాగే రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య ఏర్పడకుండా ఉద్యమాన్ని అణిచివేయాలి, లాఠీ చార్జ్ చేసి. సో ఇది కేంద్ర ప్రభుత్వం వరకు తీసుకురావద్దు, రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని హ్యాండిల్ చేయాలని ఉంటుంది. అలాగే తెలంగాణ కోసం ఎవరైతే ఉద్యమాలు చేస్తూ ఉంటారో రాజకీయ నాయకులు, వాళ్ళకు పదవులు ఆశ చూపెట్టి సో రాష్ట్రాన్ని కలిసి ఉమ్మడిగానే ఉండేటట్టు చూసుకోవాలని చెప్పేసి మొదటి పాయింట్ ఉంటుంది. సో ఇందులో ఆరో అంశం వచ్చేసి సమైక్య ఆంధ్రాగానే ఉండాలి. సో ఇక్కడ తెలంగాణ ఏర్పాటుకు అవసరం లేదు అని చెప్పేసి ఒక పాయింట్ ఉంటుంది. సో ఇందులో ఒకటోది ఆరోది సమైక్య ఆంధ్రకు సంబంధించినటువంటి పాయింట్స్ ఉంటాయి, ఒకటిసారి గుర్తుంచుకోవాలి. సో ఇంకో నెక్స్ట్ వచ్చేసి రెండవ పాయింట్, నాలుగవ పాయింట్. సో రెండవ అంశంలో ఏముంటుందంటే, రెండవ అంశంలో తెలంగాణ ఏర్పాటు చేయాలి, ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేయాలి. ఈ రెండు ప్రాంతాలకు కేంద్ర ప్రభుత్వమే సపరేట్ సపరేట్గా రాజధానులు నిర్మించి ఇవ్వాలి. అలాగే హైదరాబాద్ ప్రాంతాన్ని యూనియన్ టెరిటరీగా చేయాలి. సో ఇది ఒకటి ఉంటుంది. అలాగే వచ్చేసి నాలుగవ అంశంలో ఏ అంశం అయితే ఉంటుందంటే, ఈ శ్రీకృష్ణ కమిటీలో నాలుగవ అంశం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విభజించాలి. విభజించినా కూడా ఇందులో హైదరాబాద్ని ఉమ్మడి ప్రాంతంగా ఉంచి మన తెలంగాణ ప్రాంతం నుంచి అయితే నల్గొండని, అలాగే మహబూబ్ నగర్లో కొన్ని మండలాలను తీసుకొని, అలాగే ఆంధ్రప్రదేశ్లో అయితే కర్నూలుని, గుంటూరుని, ఈ ప్రాంతాలన్నింటినీ విభజించి ఉమ్మడిగా ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ తీసుకొని దేశంలోనే అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతంగా దీన్ని నియమించాలని చెప్పేసి ఒక అంశం పేర్కొని ఉంటారు. అలాగే ఇక్కడ మూడో పాయింట్ వచ్చేసి తెలంగాణ ప్రాంతంలో అలాగే ఆంధ్ర ప్రాంతంలో ఈ రెండు ప్రాంతాలలో ఎక్కువగా ముస్లిమ్స్ నివసిస్తుంటారు. సో ఈ ముస్లిమ్స్ని సాటిస్ఫై చేయడానికి కోసము రాయల తెలంగాణ అనేటువంటి ప్రతిపాదన చేస్తారు. సో అలాగే ఐదవ పాయింట్ వచ్చేసి ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ 10 జిల్లాలతో కూడుకొని హైదరాబాద్ రాజధానిగా ఏర్పాటు చేయాలని చెప్పేసి వీళ్ళు సూచిస్తారు. సో ఇందులో కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకు అడిగే అంశం ఏముంటుందంటే, శ్రీకృష్ణ కమిటీ ప్రయారిటీ ఇచ్చినటువంటి అంశాలు ఏవి? ఈ 6 అంశాలు ఇచ్చినప్పటికీ అందులో మొదటి ప్రయారిటీ దేనికి ఇచ్చారు, సెకండ్ ప్రయారిటీ దేనికి ఇచ్చారని. సో ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇచ్చారు, సెకండ్ ప్రయారిటీ దేనికి ఇచ్చారు అన్నది కూడా కీ పాయింట్స్గా చూసుకోవాలి. ఐదవది వచ్చేసి ఉమ్మడి తెలంగాణ అన్నది సెకండ్ అంశంగా తీసుకుంటారు. సో అలాగే ఈ ప్రాంతాలన్నింటినీ విభజించకుండా కేంద్రపాలిత ప్రాంతం చేసి హైదరాబాద్ని 2 రాష్ట్రాలు చేయాలంటారు. ఇటువంటి పాయింట్స్ అన్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.